కిసాన్ వాణి. ఈ కార్యక్రమాన్ని మీకు సమర్పిస్తున్న వారు కేంద్ర వ్యవసాయ మరియు రైతు సంక్షేమ మంత్రిత్వ శాఖ, భారత ప్రభుత్వం. రైతు సోదరులకు నమస్కారం. ఈనాటి కిసాన్ వాణి కార్యక్రమానికి స్వాగతం. ఈనాటి కిసాన్ వాణి కార్యక్రమంలో ముందుగా వినండి, పశుగ్రాసాల సాగు మరియు జీవాల పెంపకంలో తీసుకోవాల్సిన యాజమాన్య పద్ధతుల గురించి విజయ డైరీ అధికారి మధుసూదన్ రావు గారు తెలియజేసిన వివరాలు.
వర్షాకాలము పశుగ్రాసాలకు మిక్కిలి అనుకూలంగా ఉంటుంది. అందువల్ల వర్షాధారంగా ఎస్ఎస్జి అంటే స్వీట్ సూడాన్ గ్రాస్ 59-3 రకం కానీ, అలసంద, పిల్లి పెసర వంటి పశుగ్రాసాల్ని మిశ్రమ పంటగా సాగు చేసుకోవాలి. అధిక విస్తీర్ణంలో పశుగ్రాసాల్ని సాగు చేసుకొని వేసవి కాలానికి సైలేజీ లేదా హే అంటే ఎండుగడ్డి రూపంలో నిల్వ చేసుకొని భద్రపరచుకోవాలి. వరదల వల్ల నేలలోని ఖనిజ లవణాలు కొట్టుకుని పోయి గ్రాసంలో ఖనిజ లవణాల లోపం ఏర్పడే అవకాశం ఉంటుంది. కాబట్టి పశువులకు ప్రతిరోజు కనీసము నాణ్యమైన 50 గ్రాముల వరకు ఖనిజ లవణ మిశ్రాన్ని తప్పనిసరిగా అందించాలి. వర్షాకాలంలో నీరు, మేత, పరిసరాలు, వాతావరణం కలుషితమవడము, పశువులు ఈదరగాళ్ళు వర్షపు జల్లులకు గురి కావడము, పశువుల కొట్టాల్లో రొచ్చు, చెత్తాచెదారం చేరడము, నత్తలుండే ప్రదేశాల్లో పశువుల్ని మేపడము, జోరీగలు, గోమార్లు, దోమల సంఖ్య పెరగడము, వ్యాధిగ్రస్త పశువుల కళేబరాన్ని పడేయడం వల్ల పశువులకు గొంతువాపు, జబ్బవాపు, గాలికుంటు, దొమ్మ మొదలైన అంటువ్యాధులు ప్రబలే అవకాశం కూడా ఉంటుంది. అదేవిధంగా జీర్ణాశయపు జలగ వ్యాధి, కుందేటి వెర్రి, థైలేరియాసిస్ మొదలైన వ్యాధులు కూడా సోకుతూ ఉంటాయి. అలాగే బ్యాలింటిడియోసిస్ అనే విరోచనాల వ్యాధి, శిలీంద్రియాల వ్యాధి, క్షారజనిత అజీర్తి మొదలైనవి కూడా సోకే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ వ్యాధుల నివారణకు శుచి, శుభ్రత తప్పనిసరిగా పాటించాలి. నీరు, మేత కలుషితం కాకుండా చూడాలి. క్లోరినేషన్ చేసిన తర్వాత మాత్రమే నీటిని వాడాలి. పశువుల్ని దూర ప్రాంతాలు ప్రయాణం చేయించకుండా కట్టేసి ఉంచడం మంచిది. దోమలు, పేలు, మిన్నల్లులు వంటి బాహ్య పరాన్నజీవుల నిర్మూలనకు మందులు పిచికారీ చేస్తూ ఉండాలి.
తడిసిన, కుళ్ళిన గడ్డిని పశువులకు మేపకుండా చూసుకోవాలి. తప్పనిసరి పరిస్థితుల్లో ఎండబెట్టి మేపవచ్చు. దాణా, పశుగ్రాసాలు తడిసి బూజు చేరకుండా జాగ్రత్తగా భద్రపరచుకోవాలి. నీళ్ల ట్యాంకుల్లో ఐడోఫోర్, మెడిక్లోర్ వంటి మందుల్ని కలిపి తర్వాత మరుగునీరు వెంటనే పోయేలా చూసుకోవాల్సిన అవసరము ఎంతైనా ఉంది. ఉరుములు, మెరుపులు, వర్షపు జల్లులు, విద్యుద్ఘాతాలకు, షార్ట్ సర్క్యూట్లకు పశువులు గురికాకుండా జాగ్రత్త వహించాలి. అంతేకాకుండా పాడి రైతులు కూడా ఇలాంటి విద్యుత్ సాధనాల యొక్క వినియోగం పట్ల అతి జాగ్రత్తగా ఉండడం ఎంతైనా అవసరం. వర్షాకాలంలో పాకల్లో తేమ ఎక్కువగా ఉంటే పుట్రాట్ వంటి గిట్టల సమస్యలు ముఖ్యంగా సంకరజాతి ఆవుల్లో ఉత్పన్నమవుతూ ఉంటాయి. కాబట్టి పాక నేలను పొడిగా ఉంచాలి. పుట్రాట్ చికిత్సకు యాంటీఫర్ అంటే నోవర్టిస్ కంపెనీ యొక్క ఇంజక్షన్లు వాడడం కూడా చాలా మంచిది. వీలైనంత వరకు ఈ యొక్క పాడి పశువుల్లో, ముఖ్యంగా ఆంబోతుల్లో, దున్నపోతుల్లో కూడా నిర్వహణ పద్ధతులు పాటించడం చాలా అవసరము. ముఖ్యంగా ఆంబోతుల నిర్వహణ చేయాల్సిన పరిస్థితుల్లో ఎటువంటి ఒత్తిడి, పోషకాహార లోపం లేకుండా కాలుష్యరహితమైన శుభ్రంగా ఉన్నప్పుడే దున్నలు, ఆంబోతులు లైంగికంగా హుషారుగా ఉంటాయి. కాబట్టి వాటి నిర్వహణ పట్ల కూడా జాగ్రత్త వహించాలి. వాటి పట్ల యజమాని లేక సేవకుడు ప్రేమానుబంధం కలిగి ఉండాలి. ప్రతిరోజు కనీసం 2 నుంచి 3 కిలోమీటర్ల దూరం వరకు వేగంగా నడిపించడంతో పాటు వీలైతే అరగంట సేపు చెరువులు, కాల్వలు, నదుల్లో ఈదించడం వల్ల వాటిలో లైంగిక పటుత్వము, వీర్య ఉత్పత్తి పెరిగే అవకాశం ఉంటుంది. వేసవిలో కనీసము మధ్యాహ్న వేళలో అయినా చల్లని నీటితో తడపాలి. ముఖ్యంగా వృషణ భాగాలను చల్లటి నీటితో తడపడం వల్ల వృషణాల సామర్థ్యం పెరిగి వీర్య ప్రమాణం కూడా పెరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి పశు సంవర్ధనం కోసము ఆంబోతుల యొక్క మేత విషయంలో కానీ, దాని యొక్క నిర్వహణ విషయంలో కానీ, ఎంపిక విషయంలో కానీ చాలా జాగ్రత్తలు తీసుకుంటూ ఉండాలి. అలాంటి పరిస్థితుల్లోనే పాల ఉత్పత్తి అనేది నిలకడగా ఉంటుంది. ముఖ్యంగా అంటువ్యాధులు చాలా సోకే ఈ అవకాశం ఉన్న ఈ కాలంలో పాడి రైతులు ఇలాంటి వ్యాధులు ప్రబలకుండా జాగ్రత్తలు తీసుకుంటూ ఉండాలి. ముఖ్యంగా పాడి పశువులు ఈనే సీజన్ కూడా ప్రారంభమవుతూ ఉంటుంది. కాబట్టి దూడ పుట్టగానే ముక్కు రంధ్రాలను శుభ్రంగా తుడిచి శ్వాస బాగా ఆడేటట్లు చేయాలి. ఈనిన వెంటనే దూడపై ఉన్న జిగటను తల్లి నాకేస్తూ ఉంటుంది. ఆ విధంగా నాకటం వల్ల దూడ శరీరం మీద తడి ఆరిపోయి రక్త ప్రసరణ బాగా జరుగుతూ ఉంటుంది. తల్లికి దూడకు మధ్య అనుబంధం పెరుగుతుంది. ఒకవేళ తల్లి దూడను నాకనట్లయితే దూడ శరీరంపై తౌడు లేదా ఉప్పు చల్లి తల్లి దూడను నాకేలా చేయాలి. బొడ్డు పేగును 3 అంగుళాల వదిలి శుభ్రమైన కత్తెర లేదా కొత్త బ్లేడుతో కత్తిరించి టించర్ అయోడిన్ అద్దాలి.
దూడ పుట్టిన కొద్దిసేపట్లోనే నిలబడి తల్లి పొదుగు దగ్గర చేరి జున్ను పాలు తాగుతూ ఉంటుంది. ఇలాంటి జున్ను పాలను తప్పనిసరిగా తాగించడం అనేది పాడి రైతుల యొక్క ప్రథమ కర్తవ్యం. ఎందుకంటే ఇలాంటి జున్ను పాలు తాగడం వల్లనే దూడల్లో వ్యాధి నిరోధక శక్తి అనేది పెరుగుతూ ఉంటుంది. పశువులు ఈనిన 2 నుంచి 3 రోజుల్లో ఉత్పత్తి అయ్యే జున్ను పాలలో ఈ వ్యాధి నిరోధక శక్తి సంక్రమింపజేసే ఇమ్యునోగ్లోబులిన్లు ఉండటంతో పాటు మాంసకృత్తులు మామూలు పాల కంటే 7 రెట్లు, మొత్తం ఘన పదార్థాలు 2 రెట్లు అధికంగా ఉంటాయి. విటమిన్ ఏ మామూలు పాల కంటే 5 నుంచి 15 రెట్లు ఎక్కువగా ఉంటుంది. అలాగే కాల్షియం, మెగ్నీషియం, భాస్వరము, ఇనుము, క్లోరిన్, మ్యాంగనీసు, కాపర్ మొదలైన ఖనిజ లవణాలు కూడా అధికంగా ఉంటాయి. అంతేకాక జున్ను పాలు కడుపులో ఉన్న మలినాలను సైతం విసర్జించేలా చేసి మలబద్ధకం లేకుండా చేస్తుంది. దూడకు నెల వయసు వచ్చే వరకు దూడ బరువులో 10వ వంతుకు సమానమైన పాలను ఇవ్వాలి. అయితే ఇలాంటి పాలను పాల కేంద్రాలకు సరఫరా చేయటం వల్ల అది కొద్దిసేపట్లోనే పాలు విరిగిపోయి రైతుకు అపారమైన నష్టం వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి జున్ను పాలను వీలైనంత వరకు పాల కేంద్రాలకు పంపకుండా రైతులు చాలా జాగ్రత్త పడాలి. అందుకే పాడి పశువులు ఈనిన 15 రోజుల వరకు అలాంటి పాలను ఎట్టి పరిస్థితుల్లో పాల కేంద్రానికి పంపించకుండా రైతులు జాగ్రత్తలు తీసుకోవాలి. దూడల ఆహారంగా దూడ పుట్టిన మొదటి 3 నుంచి 4 రోజులు జున్ను పాలను రోజుకు 3 సార్లు తాగించాలి. ఆ తర్వాత రోజుకు 2 సార్లు పాలు తాగించాలి. మొదటి మాసంలో ప్రతిరోజు దూడ బరువులో 10వ వంతుకు సమానమైన పాలు తాగించాలి. రెండో మాసంలో 15వ వంతుకు, మూడో మాసంలో 20 వంతుకు సమానమైన పాలను తాగించాలి. ఇకపోతే దూడకు పాలతో పాటు దాణాను కూడా ఇవ్వాలి. దాణాన్ని 7వ రోజు నుంచి తినేటట్లు అలవాటు చేయాలి. మొదట కొంచెం దాణాను దూడ నాలుకకు రాసి క్రమంగా తినేటట్లు అలవాటు చేయాలి. ఈ దూడల దాణాన్ని బజార్లో దొరికేది వాడవచ్చు, లేదా రైతు ఇంటి దగ్గర తయారు చేసుకోవచ్చు. దాణాలో 20%కి తక్కువ కాకుండా మాంసకృత్తులు, 70%కి తక్కువ కాకుండా జీర్ణమయ్యే పదార్థాలు ఉండేటట్లు చూసుకోవాలి. ఇకపోతే పశుగ్రాసాలుగా దూడలకు దాణాతో పాటు లేత పచ్చిగడ్డిని కూడా 10వ రోజు నుంచి అలవాటు చేయాలి. పచ్చిగ్రాసాలు ఎండుగ్రాసాలు తిన్నంతగా ఇవ్వాలి. దూడలు దాణాను పశుగ్రాసాలకు తినడం అధికం చేస్తున్నప్పుడు తల్లిపాల పరిమాణాన్ని క్రమంగా తగ్గించాలి. దూడ పూర్తిగా నెమరు వేసే జంతువుగా మారడానికి, పాల అవసరం లేకుండా పెరగడానికి సుమారు 3 నెలల కాలం పడుతుంది. 3 నెలల తర్వాత పాలు ఇవ్వాల్సిన అవసరం ఏమాత్రం లేదు.
సాధారణ పరిస్థితుల్లో అంటే దూడ తల్లి దగ్గర పాలు తాగేటప్పుడు 3 నెలల్లో పాలు మాన్పిస్తాం. ఎర్లీ వీనింగ్ పద్ధతిలో తల్లి నుండి చిన్న వయసులోనే దూడను వేరు చేసి పెంచుతారు. దూడలను పాలకు బదులుగా మిల్క్ రీప్లేసర్లు వాడవచ్చు. ఈ పద్ధతిలో దూడ పుట్టిన మొదటి 3 నుంచి 4 రోజులు తల్లి దగ్గర జున్ను పాలు తాగించి తర్వాత మొదటి వారం నుండే వాడవచ్చు. మిల్క్ రీప్లేసర్ను తయారు చేసుకోవాలంటే గోధుమ పిండి 10 పాళ్ళు, ఎండు చేపల పొడి 12 పాళ్ళు, అవిసె పిండి 40 పాళ్ళు, పాలు 13 పాళ్ళు, కొబ్బరి నూనె 7 పాళ్ళు, మొలాసిస్ 10 పాళ్ళు, అవిసె నూనె 3 పాళ్ళు, ఖనిజ లవణ మిశ్రమం 4 పాళ్ళు, విటమిన్ మిశ్రమం 0.5 పాళ్ళు మరియు బ్యూటరిక్ ఆమ్లము 0.5 పాళ్ళు. ఈ విధంగా తీసుకుంటే మిల్క్ రీప్లేసర్ అనేది తయారు చేసుకోవచ్చు. ఇకపోతే దూడల కొమ్ములను తీసివేయడం కూడా చాలా ముఖ్యం. పశువుల పెంపకం సులభంగా ఉండాలంటే చిన్న వయసులోనే కొమ్ములను తీసివేయడం మంచిది. కొమ్ముల వలన ఇతర పశువులకు గాయాలయ్యే ప్రమాదం కూడా ఉంటుంది. పుట్టిన వారం 10 రోజుల లోపు కొమ్ములను సులభంగా తీసివేయవచ్చు. దీని కొరకు కాస్టిక్ పొటాష్ కానీ ఇనుప కడ్డీని కానీ ఎర్రగా కాల్చి కొమ్ము మొగ్గను తొలగించడానికి ఉపయోగించవచ్చు. లేదా ఎలక్ట్రిక్ డీహార్నర్ అనే ఒక పరికరం ద్వారా కూడా ఇలాంటి కొమ్ములను తీసివేయవచ్చు. లేగదూడలకు గొంతువాపు, జబ్బవాపు, గాలికుంటు వ్యాధి మొదలైన అంటువ్యాధులు ఈ వర్షాకాలంలో చాలా వరకు సంభవించి మరి ప్రాణ నష్టం కూడా కలిగించే అవకాశం ఉంటుంది. వ్యాధి కారణాన్ని బట్టి వివిధ రకాలుగా వీటిని మనము విభజించవచ్చు. ముఖ్యంగా వైరస్ వల్ల గాలికుంటు వ్యాధి, మశూచి మొదలవి విస్తరిస్తే, బ్యాక్టీరియా వల్ల గొంతువాపు, జబ్బవాపు, దొమ్మ రోగము, తెల్లపారుడు, న్యూమోనియా అనే వ్యాధులు వస్తూ ఉంటాయి. కాబట్టి ఇలాంటి వ్యాధులు సోకకుండా ముందు జాగ్రత్త జరిగా టీకాలు ఇప్పించడం అనేది చాలా ప్రధానమైన విషయంగా గుర్తించాలి. ఇకపోతే బాహ్య అంతర్పరాన్న జీవుల నిర్మూలన కూడా నట్టల మందులు కానీ ఆ విధంగా మరి మందులను వాడడం వల్ల ఈ యొక్క బాహ్య పరాన్న జీవులను, అంతర్పరాన్న జీవులను మనం నిర్మూలించే అవకాశం ఉంటుంది. ఏదేమైనా వర్షాకాలంలో చాలా వరకు వర్షపు నీళ్లు రావడము, కొట్టాల్లో ఇలాంటి నీరు చేరి నిల్వ ఉండడము, ఆ తర్వాత తాగునీరు కూడా అపరిశుభ్రమవుతూ ఉండడం లాంటివి చాలా వరకు జరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి పాడి రైతులు వర్షాకాలంలో ప్రత్యేకమైన చర్యలు తీసుకొని పాల ఉత్పత్తిని నిలకడగా ఉంచుకొని ముఖ్యంగా పాడి పశువుల యొక్క ఆరోగ్యం పట్ల కూడా చాలా జాగ్రత్తలు తీసుకుంటేనే మనము పాడి రైతులకు పాడి పరిశ్రమ అనేది లాభసాటిగా ఉంటుంది అని చెప్పడానికి వీలుగా ఉంటుంది.
ఇంతవరకు మీరు పశుగ్రాసాల సాగు మరియు జీవాల పెంపకంలో తీసుకోవాల్సిన యాజమాన్య పద్ధతుల గురించి విజయ డైరీ అధికారి మధుసూదన్ రావు గారు తెలియజేసిన వివరాలు విన్నారు. కార్యక్రమంలో ఇప్పుడు కొన్ని ప్రకటనలు వింటారు.
प्रधानमंत्री किसान मान धन योजना।
मिलेगा पेंशन का सहारा, कृषक ना होगा बेसहारा, जुड़ेगा खुशियों से नाता, कटेगा सुख से बुढ़ापा, सुरक्षित होगा अन्नदाता, सुरक्षित होगा अन्नदाता।
प्रधानमंत्री किसान मान धन योजना से लघु सीमांत किसानों का भविष्य होगा सुरक्षित।
और 60 वर्ष की आयु से 3000 रुपए मासिक पेंशन होगी सुनिश्चित।
55 रुपए से 200 रुपए की मासिक किश्त देकर प्रवेश कर सकते हैं 18 से 40 वर्ष तक के किसान।
इस अंशदायक योजना में सरकार देगी बराबर का योगदान।
सभी किसान भाई बहन इस योजना के लाभ के लिए जन सेवा केंद्र में जाएं।
और अपना निशुल्क नामांकन कराएं।
प्रधानमंत्री किसान मान धन योजना, अन्नदाता के परिश्रम को संबल, पेंशन से सुरक्षित उनका कर। कृषि एवं किसान कल्याण मंत्रालय, भारत सरकार द्वारा जनहित में जारी।
सूखा हो या बेमौसम की बरखा हो, कीड़ा लगे खेत में या दुविधा हो, बहुत ही कम प्रीमियम पे पूरी हो भरपाई, फसल बीमित रहे।
कटाई के बाद भी भाई।
हाँ, ऋणी या अऋणी, अब हर किसान लाभ उठाए। एक मौसम एक दर है, सब किसान बीमा कराए। प्रधानमंत्री फसल बीमा योजना से हर किसान मुस्काए।
कृषि और किसान कल्याण मंत्रालय द्वारा किसान हित में जारी।
కార్యక్రమంలో ఇప్పుడు వాతావరణ సూచనలు వింటారు. గత 2 రోజుల్లో జిల్లాలో వివిధ ప్రాంతాల్లో అతి తేలికపాటి వర్షాలు కురిశాయి. హైదరాబాద్ వాతావరణం కేంద్రం నుండి వచ్చిన సమాచారం ప్రకారం రానున్న 2 రోజుల్లో జిల్లాలో అతి తేలికపాటి నుంచి తేలికపాటి వర్షాలు కురిసే సూచనలు ఉన్నాయి. పగటి ఉష్ణోగ్రత 33 నుంచి 34 డిగ్రీల సెల్సియస్ మరియు రాత్రి ఉష్ణోగ్రత 26 డిగ్రీల సెల్సియస్గా నమోదు కావచ్చు. ఇక రానున్న 2 రోజుల్లో జిల్లాలో అక్కడక్కడ ఉరుములు, మెరుపులు, పిడుగులు, ఈదురుగాలులతో కూడిన వర్షాలు కురిసే అవకాశం ఉంది. వాతావరణ సూచనలు విన్నారు. కార్యక్రమంలో ఇప్పుడు వినండి వానాకాలానికి అనువైన వరి రకాలు మరియు పంట యాజమాన్య పద్ధతుల గురించి బాపు జగ్జీవన్ రామ్ వ్యవసాయ కళాశాల సిరిసిల్ల సహాయ ఆచార్యులు డాక్టర్ ఎం సంపత్ కుమార్ గారు తెలియజేసిన వివరాలు.
రైతు సోదరులకు నమస్కారం. తెలంగాణ రాష్ట్రంలో సాగవుతున్న ప్రధాన పంటలలో వరి ముఖ్యమైన పంట. వరిని వివిధ రకాల పద్ధతులలో సాగు చేసుకోవచ్చు. ముందుగా మనందరికీ తెలిసిన నారు పెంచి నాటు వేసే పద్ధతి, అలాగే దమ్ము చేసిన పొలంలో నేరుగా విత్తే పద్ధతి, యంత్రాలతో నాటే పద్ధతి, పొడిగా విత్తి తడి పద్ధతిలో సాగు, ఆరు తడి పద్ధతి, శ్రీ పద్ధతి. ఈ ఆరు రకాల సాగు పద్ధతులు మనకి వరి వేసుకోవడానికి అనుకూలమైనవి. అలాగే పంటకాలం చూసినట్టయితే వానాకాలం జూన్ మాసం నుంచి డిసెంబర్ మాసం వరకు ఉంటుంది. యాసంగి పంటలకి నవంబర్ నుంచి ఏప్రిల్ వరకు ఉంటుంది. దమ్ము చేసి నేరుగా విత్తే పద్ధతిలో స్వల్పకాలిక రకాలు ఎంచుకొని ఆగస్టు 10వ తేదీ వరకు విత్తుకోవచ్చు. నాటే పద్ధతిలో ఆగస్టు చివరి వారం వరకు నాట్లు వేసుకోవచ్చు. నిజామాబాద్, మెదక్, రంగారెడ్డి, ఆదిలాబాద్ జిల్లాలలో ఆగస్టు 20 వరకు నాటిన వరిలో మంచి దిగుబడులు వస్తాయి. తర్వాత నాటితే చలికి దిగుబడి తగ్గే అవకాశం ఉంది. పంట కాలాన్ని బట్టి వరిలో 4 రకాలుంటాయి. దీర్ఘకాలిక రకాలు అంటే మనకి పంటకాలం దాదాపుగా 140 నుంచి 150 రోజులు ఉంటుంది. మధ్యకాలిక రకాలు 130 నుంచి 135 రోజుల్లో పంట చేతికి వస్తుంది. అలాగే తక్కువ కాలంలో పంట అయిపోవాలనుకునే రైతులు స్వల్పకాలిక రకాలను వేసుకోవచ్చు. ఇవి 120 రోజుల నుంచి 125 రోజుల్లో పంట పూర్తవుతుంది. ఇంకా తక్కువ కాలంలో పూర్తయ్యే రకాలను అతి స్వల్పకాలిక రకాలు అంటాం. ఇవి 100 నుంచి 110 రోజుల్లో పంట పూర్తవుతుంది. దీర్ఘకాలిక రకాలు అంటే 140 రోజుల కన్నా ఎక్కువ కాలపరిమితి గల రకాలు సాగు చేయడం వలన ఎక్కువ నీరు మరియు విద్యుత్తు వాడకమే కాకుండా పచ్చిరొట్ట పంటలు వేసి భూమిలో కలియదున్నడానికి సమయం ఉండదు. అంతేకాకుండా చెరువులు, నీటిపారుదల ప్రాజెక్టుల కింద ఆలస్యంగా నాట్లు వేయడం వలన పంటకి చీడపీడలు సోకి పూత సమయంలో చలిగాలుల వలన తాలుగింజలు ఏర్పడి దిగుబడులు తగ్గే అవకాశం ఉంది. అందువలన తెలంగాణ రాష్ట్రంలో మధ్య మరియు స్వల్పకాలిక రకాలు వేసుకోవడం మంచిది. దీనివల్ల సాగు ఖర్చులు తగ్గించుకోవడమే కాక నీటిని కూడా ఆదా చేసుకోవచ్చు. ప్రొఫెసర్ జయశంకర్ తెలంగాణ వ్యవసాయ విశ్వవిద్యాలయం ద్వారా 2024లో విడుదలైన వరి వంగడాలు చూసినట్టయితే వరంగల్ వరి 1246, ఇది 125 రోజుల పంటకాలం. మనకి ఎకరానికి 28 నుంచి 32 క్వింటాళ్ల దిగుబడి ఇస్తుంది. ఇది స్వల్పకాలిక రకం, సన్నగింజ రకం, మెడవిరుపును కంకినల్లిని తట్టుకుంటుంది. అలాగే ఇంకొక రకం జగిత్యాల వరి 33124. ఇది 135 నుంచి 140 రోజుల పంటకాలం. ఎకరానికి 30 క్వింటాల దిగుబడినిస్తుంది. మధ్యకాలిక రకం, మధ్యస్థ సన్నగింజ రకం. ఇది సుడిదోమ, అగ్గి తెగులు, కంకినల్లి, పొట్టకుళ్ళును తట్టుకుంటుంది. అలాగే ఇంకొక రకం జగిత్యాల వరి 28639. ఇది స్వల్పకాలిక రకం. 120 నుంచి 125 రోజులలో పంటకాలం పూర్తవుతుంది. ఇది ఎకరానికి 32 నుంచి 34 క్వింటాళ్ల దిగుబడినిచ్చే దొడ్డు గింజ రకం. ఇది సుడిదోమ, అగ్గి తెగులు, కంకినల్లి, పొట్టకుళ్ళు, బ్యాక్టీరియా ఎండాకు తెగులును తట్టుకుంటుంది. ఈ రకం వర్షాకాలానికి మరియు వేసవి కాలానికి అనుకూలంగా ఉంటుంది. మరొక రకం కంపాసాగర్ వరి 6251. ఇది స్వల్పకాలిక రకం. 115 రోజుల నుంచి 120 రోజుల్లో పంటకాలం పూర్తవుతుంది. ఎకరానికి 30 నుంచి 32 క్వింటాళ్ల దిగుబడినిస్తుంది. ఇది సన్నగింజ రకం. అగ్గి తెగులను, దోమపోటును తట్టుకుంటుంది. ఈ రకం చౌడు నేలలకు కూడా అనుకూలమైన రకం. మరొక రకం చూసినట్టయితే రుద్రూర్ వరి 1200. ఇది 130 నుంచి 135 రోజుల పంటకాలం. మధ్యకాలిక రకం, మిక్కిలి సన్నగింజ రకం. దీని దిగుబడి చూసినట్టయితే ఎకరానికి 30 నుంచి 32 క్వింటాల దిగుబడి ఇస్తుంది. సుడిదోమ, ఉల్లికోడు, ఆకు మరియు మెడవిరుపు తెగులను తట్టుకుంటుంది. కాండం దృఢంగా ఉండి చేను మీద పడిపోకుండా ఉంటుంది. ఇంకొక రకం రుద్రూరు నుంచి విడుదలైన రకం రుద్రూర్ వరి 1162. ఇది స్వల్పకాలిక రకం. 125 రోజుల్లో పంట చేతికి వస్తుంది. మిక్కిలి సన్నగింజ రకం. ఇది రెండు కాలాలకు అనువైన రకం. కంకినల్లిని, ఉల్లికోడును, మెడవిరుపు తెగులను తట్టుకుంటుంది. దొడ్డుగింజ రకాలను చూసినట్టయితే కూనారం సన్నాలు KNM 118. ఇది వానాకాలానికి, ఏసంగికి అనుకూలమైన పంట. ఇది సుడిదోమను కొంతవరకు తట్టుకుంటుంది. 120 రోజుల్లో పంట పూర్తవుతుంది. ఇది 28 నుంచి 32 క్వింటాళ్ల దిగుబడినిస్తుంది. అలాగే బతుకమ్మ, ఇది కూడా రెండు కాలాలకు సాగు చేసుకోవడానికి అనుకూలమైన రకం. 120 రోజుల్లో పంట పూర్తవుతుంది. 28 క్వింటాల నుంచి 32 క్వింటాల వరకు దిగుబడినిస్తుంది. అలాగే MTU 1010 cotton దొర సన్నాలు, ఇది కూడా మనకి 120 రోజుల్లో పంటకాలం పూర్తవుతుంది. దొడ్డు గింజ రకం. కోత ఆలస్యమైతే గింజ రాలే గుణం కలిగి ఉంటుంది. ఇది కాకుండా మరొక రకం Jagtial rice 1 JGL 24423 ఇది మనకి దొడ్డు గింజ రకం. 125 రోజుల్లో కోతకు వస్తుంది. 30 నుంచి 35 క్వింటాల దిగుబడినిస్తుంది. ఈ రకం సుడిదోమ, చలి మరియు చౌడును కొంతవరకు తట్టుకుంటుంది. ఆరుతడి మరియు నేరుగా వెదజల్లే పద్ధతుల సాగుకు అనుకూలమైన రకం. ఈ రకానికి మెడవిరుపు ఆశించే అవకాశం కొంచెం ఎక్కువగా ఉంటుంది. అలాగే వరంగల్ రైస్ 1 పొడవు మరియు దొడ్డు గింజ నాణ్యత కలిగి అటుకులు మరియు మరమరాలు, పేలాలు తయారీకి అనువైన రకం. ఈ రకం 135 రోజుల్లో కోతకు వచ్చి వానాకాలంలో సాగుకు అనుకూలమైన రకం. అగ్గి తెగులు, సుడిదోమ మరియు బ్యాక్టీరియా ఎండాకు తెగులను కొంతవరకు తట్టుకుంటుంది. ఈ రకం ఎకరానికి 30 నుంచి 32 క్వింటాళ్ల దిగుబడిని ఇస్తుంది. ఆరుతడి మరియు నేరుగా వెదజల్లే పద్ధతుల్లో సాగు చేయడానికి ఈ రకం అనుకూలమైంది. అలాగే KNM 733 Kunaram rice ఈ రకం కూడా 125 రోజుల్లో పంట చేతికి వస్తుంది. ఈ రకం గింజ సన్నగా ఉండి ఎకరాకు 20 నుంచి 30 క్వింటాల దిగుబడిని ఇస్తుంది. అగ్గి తెగులను కొంతవరకు తట్టుకుంటుంది. ఇవి కాకుండా స్వల్పకాలంలో అంటే 110 నుంచి 125 రోజుల్లో పంట చేతికి వచ్చే సన్నగింజ రకాలు చూసుకున్నట్టయితే తెలంగాణ సోనా, కూనారం వరి 2, జగిత్యాల సన్నాలు, వరంగల్ వరి 2, జగిత్యాల సాంబా, అంజన, కూనారం వరి 1, వరంగల్ వరి 1119, రాజేంద్రనగర్ వరి 4, ప్రద్యుమ్న. ఈ రకాలు స్వల్పకాలిక రకాలు. దీంట్లో ప్రద్యుమ్న అనే రకం 105 రోజుల్లోనే పంట చేతికి వస్తుంది. మధ్యస్థ రకాలు చూసుకున్నట్టయితే మనకి 135 నుంచి 140 రోజుల్లో పంట చేతికి వస్తుంది. దీంట్లో రకాలు సిద్ధి, సాంబ మసూరి, జగిత్యాల మసూరి, పొలాస ప్రభ, మానేరు సోనా, కరీంనగర్ సాంబ, ప్రాణహిత, సోమనాథ్, వరంగల్ సన్నాలు, శోభిని, సుగంధ సాంబ, జగిత్యాల వరి 2, జగిత్యాల వరి 3 ఇటువంటి రకాలు మనకి అందుబాటులో ఉన్నాయి. సన్నగింజ రకాలను సరైన సమయంలో అనగా దీర్ఘకాలిక రకాలు అంటే 150 రోజుల పంటకాలం ఉన్న వాటిని జూన్ మాసం ఆఖరి వరకు, అలాగే 135 నుంచి 140 రోజుల పంటకాలం ఉన్న మధ్యకాలిక రకాలను జూలై 15 వరకు, స్వల్పకాలిక రకాలను అంటే 120 నుంచి 125 రోజుల పంటకాలం ఉన్న రకాలను జూలై మాసం చివరి వరకు నార్లు పోసుకొని 25 రోజుల్లోపు ప్రధాన పొలంలో నాటుకోవాలి. వానాకాలంలో వరి పంటలో చీడపీడలు ముఖ్యంగా సుడిదోమ, కంకినల్లి, పాముపొడ, కుళ్ళు, ఎండాకు తెగులు, మానిపండు తెగులు ఎక్కువగా ఆశించే అవకాశం ఉంటుంది. కావున చీడపీడల ఉధృతిని సరైన సమయంలో గుర్తించి తగు సస్యరక్షణ చర్యలు చేపట్టడం వలన వానాకాలంలో కూడా అధిక దిగుబడి సాధించవచ్చు. ధన్యవాదాలు.
ఇంతవరకు మీరు వానాకాలానికి అనువైన వరి రకాలు మరియు పంట యాజమాన్య పద్ధతుల గురించి బాపు జగ్జీవన్ రామ్ వ్యవసాయ కళాశాల సిరిసిల్ల సహాయాచార్యులు డాక్టర్ ఎం సంపత్ కుమార్ గారు తెలియజేసిన వివరాలు విన్నారు. కార్యక్రమంలో ఇప్పుడు ఒక జానపద గేయం వింటారు.
కాట్ల కాట్లదే పిట్టే, కాట్లదే పిట్టే, కాట్ల కాట్లదే పిట్టే.
కాట్ల కాట్లదే పిట్టే, కాట్లదే పిట్టే, కాట్ల కాట్లదే పిట్టే.
పిట్టే కాట్ల కాట్లదే పిట్టే, కాట్లదే పిట్టే, కాట్ల కాట్లదే పిట్టే.
కాట్ల కాట్లదే పిట్టే, కాట్లదే పిట్టే, కాట్ల కాట్లదే పిట్టే.
కరుమ మెరుగాలి ఎల్లా ఉరిలా వడ్డాద, కరుమ మెరుగాలి ఎల్లా.
కరుమ మెరుగాని అల్లా ఉరిలో వడ్డాదో, కరుమ మెరుగాని
ఎల్లా వడ్డాద, కరుమ మెరుగాలి ఎల్లా.
ఉరిలో వడ్డాదో, కరుమ మెరుగాని అల్లా.
లా ఉరిలా వడ్డాద, కరుమ మెరుగాలి ఎల్లా.
ఉరిలో వడ్డాదో, కరుమ మెరుగాని అల్లా.
లా భూత భూతాల పిట్టే, భూతాల పిట్టే, భూత భూతాల పిట్టే.
భూత భూతాల పిట్టే, భూతాల పిట్టే, భూత భూతాల పిట్టే.
పిట్టే భూత భూతాల పిట్టే, భూతాల పిట్టే, భూత భూతాల పిట్టే.
భూత భూతాల పిట్టే, భూతాల పిట్టే, భూత భూతాల పిట్టే.
బూదులేరుగాని ఎల్లా ఉరిలా వడ్డాదే, బూదులేరుగాని ఎల్లా.
బూదులెరుగాని అల్లా ఉరిలో వడ్డాదే, బూదులెరుగాని అల్లా.
లా బూదులేరుగాని ఎల్లా ఉరిలా వడ్డాదే, బూదులేరుగాని ఎల్లా.
బూదులెరుగాని అల్లా ఉరిలో వడ్డాదే, బూదులెరుగాని అల్లా.
లా ఉరిలా వడ్డాదే, బూదులేరుగాని ఎల్లా.
ఉరిలో వడ్డాదే, బూదులెరుగాని అల్లా.
లా ఉరిలా వడ్డాదే, బూదులేరుగాని ఎల్లా.
ఊరిలో పడ్డాదే బూదులేరు గాని
లా సారా సారాల పిట్టే సారాల పిట్టే సారా సారాల పిట్టే.
సార సారాల పిట్టే సారాల పిట్టే సార సారాల
పిట్టే సారా సారాల పిట్టే సారాల పిట్టే సారా సారాల పిట్టే.
సార సారాల పిట్టే సారాల పిట్టే సార సారాల పిట్టే.
సరుస మెరుగాని అల్లా ఉరిలా వడ్డాదో సరుస మెరుగాని అల్లా.
సరుస మెరుగాని అలా ఊరిలో పడ్డాదే సరుస మెరుగాని
అల్లా సరుస మెరుగాని అల్లా ఉరిలా వడ్డాదే సరుస మెరుగాని అల్లా.
సరుస మెరుగాని అలా ఊరిలో పడ్డాదే సరుస మెరుగాని
అల్లా ఉరిలా వడ్డాదే సరుస మెరుగాని అల్లా.
సరుస మెరుగాని అలా ఊరిలో పడ్డాదే సరుస మెరుగాని అలా.
సుఖ సుఖాల పిట్టే సుఖాల పిట్టే సుఖ సుఖాల పిట్టే.
సుఖ సుఖాల పిట్టే సుఖాల పిట్టే సుఖ సుఖాల పిట్టే.
సుఖములెరుగాని అల్లా ఉరిలా వడ్డాదో సుఖములెరుగాని అల్లా.
సుఖము ఎరుగాని అలా ఊరిలో పడ్డాదే సుఖములెరుగాని
అల్లా ఉరిలా వడ్డాదో సుఖములెరుగాని అల్లా.
ఊరిలో పడ్డాదే సుఖములెరుగాని
అల్లా ఉరిలా వడ్డాదో సుఖములెరుగాని అల్లా.
ఊరిలో పడ్డాదే సుఖములెరుగాని అలా.
మీరు విన్న ఆ పాటతో ఈనాటి కిసాన్ వాణి కార్యక్రమం సమాప్తం. ఈ కార్యక్రమాన్ని మీకు సమర్పించిన వారు కేంద్ర వ్యవసాయ మరియు రైతు సంక్షేమ మంత్రిత్వ శాఖ, భారత ప్రభుత్వం.